Hello everyone, hair growth tip చూసేద్దాం. నేను ఇక్కడ కొండుసిరికాయలు, గోరింటాకు, మందారాకు ఎండబెట్టుకున్నాను. ఇవి చూస్తున్నారు కదా, స్మాష్ చేస్తే స్మాష్ అయిపోవాలి, అంతలా ఎండిపోవాలి అవి. మీకు కావాలనుకుంటే నిమ్మకాయ తొక్కులు కూడా ఇందులో ఎండబెట్టుకోవచ్చు. మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ని ఇంకొంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది, చాలా వరకు రీచ్ అవుతుంది. ఇవైతే ఇప్పుడు చాలా బాగా ఎండిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసేద్దాం. మిక్సీ జార్ చిన్నదవడం వల్ల నేను టూ త్రీ టైమ్స్ మిక్సీ వేసాను అనమాట. ఇలా పొడి చేసేసుకుందాం. ఇలా పౌడర్లా వేసుకున్నాం కదా, ఇందులో కొండ ఉసిరికాయలు కొంచెం సరిగా మెదగలేదు, అందుకని ఇప్పుడు మనం జల్లెడ పట్టుకుందాం. దీన్ని సెకండ్ టైం కూడా మనం మిక్సీ వేస్తే ఇంకా కొంచెం పౌడర్ వస్తుంది, కానీ నేను పౌడర్ మళ్ళీ వేయలేదు. ఇలాగ పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ పింక్ కలర్ డబ్బాలో కనిపిస్తుంది కదా, అది గుంటగలగరాకు పౌడరు. ఇక్కడ కనిపించేది మాత్రం ఇందాక మనం కొండ ఉసిరికాయలు, గోరింటాకు, అలాగే మందారాకు ఎండబెట్టుకున్న పౌడరు. ఈ గుంటగలగరాకు పౌడర్లో ఈ పౌడర్ని మిక్స్ చేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. గుంటగలగరాకు పౌడర్ ఎలా చేసుకోవాలంటే, గుంటగలగరాకు తెచ్చి ఎండలో బాగా ఎండబెట్టాలి. అది ఎండాక పౌడర్ చేసుకోవడమే. ఇలా బాగా మిక్స్ చేశాక మనం హెయిర్ ప్యాక్ ఎలా చేయాలో చూసేద్దాం. ఇందులో త్రీ స్పూన్స్ పౌడర్ తీసుకుందాం. అందులో పెరుగు వేసుకుందాం. మనం కొంచెం కొంచెం పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఇంకా కొంచెం పెరుగు వేసాను మళ్ళీ.
మీకు కావాలంటే మీరు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇంకా థిక్గానే ఉంది, అందుకని నేను ఇంకా కొంచెం కర్డ్ వేసి కలుపుకున్నాను. నేను ఇందులో వన్ కప్ కర్డ్ దాకా వేసాను. మీకు కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వీక్లీ వన్స్ హెయిర్ ప్యాక్ పెట్టడం వల్ల హెయిర్ ఫాల్ అవ్వదు, అలాగే హెయిర్ కూడా గ్రోత్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.